ఇక వివరాల్లోకి వెళితే, మంగళవారం నకిలీ ధృవపత్రాలు తయారు చేసిన విలువైన ఫ్లాట్లను కొల్లగొడుతున్న ముఠాను సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. సంగారెడ్డి ఎస్పీ రూపేష్ వివరాల ప్రకారం అమీన్పూర్, రామేశ్వరం బండ ప్రాంతాల్లో ఖాళీగా ఉన్నప్పుడు దుర్గాప్రసాద్, సుబ్బారావు, రవిగౌడ్ ముఠా ఏర్పడి నకిలీ పత్రాలు తయారు చేసి చెల్లెళ్ల ద్వారా అమ్మినట్లు తెలుసుకున్నామన్నారు. వీరిని రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ మీడియాతో తెలిపారు. పలువురు చర్చించుకుంటూ తెలంగాణ వ్యాప్తంగా ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయని, గూడులేని కార్మికుడు రూపాయి రూపాయి జమ చేసుకుని ఫ్లాట్లు కొనే ముందు కాగితాలను లీగల్ అడ్వైజ్ మరియు ఎంక్వైరీ చేసుకుని ఫ్లాట్లు కొనాలని అనుభవజ్ఞులు మీడియాతో తెలిపారు. లేనిచో కోర్టు కేసులో ఉన్న భూములు, డెడికేషన్ ఉన్న భూములు పలువురు అక్రమార్కులు మెదక్ ఉమ్మడి జిల్లాలోని మెదక్, సంగారెడ్డి, సిద్దిపేటలో చాలా ఘటనలు గతంలో వెలుగులోకి వచ్చాయని, అక్రమార్కులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు మీడియాతో తెలిపాయి.
Very good evening. ఈరోజు సంగారెడ్డి సిసిఎస్ పోలీసులు ఒక ఈ నకిలీ ఆధార్ కార్డ్స్, నకిలీ ఈ ఆస్తికి సంబంధించిన వంశస్థులని, నకిలీ ఓనర్స్ని తయారు చేస్తూ ఈ ఖాళీగా ఉన్న ప్లాట్లన్నింటినీ కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో దాదాపు ఒక 15 కోట్ల ప్రాపర్టీస్ వాల్యూ వెళ్ళిన 2-3 ప్లాట్ల గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని తర్వాత ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే దాదాపు 6 ప్లాట్లను ఇప్పటివరకు గుర్తించాము. దీని వాల్యూ 15 క్రోర్స్ ఉంటుంది, 15 ప్లాట్స్. సో దీనిలో బేసిక్గా వీళ్ళ ముగ్గురు దుర్గా ప్రసాద్ అలియాస్ అశోక్, సుబ్బారావు మరియు రవి గౌడ్, ఈ ముగ్గురు కూడా ఒక ముఠాగా ఏర్పడి అమీన్పూర్ ప్రాంతంలో ఇప్పుడు పట్టణీకి మన హైదరాబాద్ ఎక్స్టెన్షన్ అవుతున్న కొద్దీ చాలా డెవలప్మెంట్ అనేది మన పటాన్చెరు అమీన్పూర్ ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఆ క్రమంలో అక్కడ 1980స్లో 1980లో 90లో గ్రామ పంచాయతీ ప్లాట్లు ఉన్నప్పుడు కొన్ని ప్లాట్లు వేసి పెట్టారు. సో వాటిల్లో కొన్నిటిని ఐడెంటిఫై చేసి ఏదైతే ఓనర్ రావట్లేదు అనేది కొన్నిటిని ఐడెంటిఫై చేసి వాటి యొక్క ఈసీలు తీసేది వీళ్ళు. ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసి దానిలో క్లియర్గా టైటిల్ ఉండి 1990s 80s నుండి టైటిల్ ఉన్న తర్వాత వేరే ఎవరు లేదనుకున్నప్పుడు ఆ ఓనర్ పేరు మీద సపోజ్ ఒక అనిల్ అనే ఒక పేరు ఉందనుకోండి, అనిల్ అనే పేరు ఉంటే ఆ అనిల్ అనే పేరు ఆ ఓనర్ ఎక్కడున్నాడో తెలియదు, ల్యాండ్ లేడు కాబట్టి ఇంకో సమ్ ఎక్స్ పర్సన్ని ఆయన ఆధార్ కార్డు పేరు మీద పేరు మార్చి అనిల్ అనే పేరుతోటి ఆధార్ కార్డు సృష్టించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఫస్ట్ ఒక జీపీఏ చేసుకోవడము, జీపీఏ చేసిన తర్వాత ఈ జీపీఏని బేస్ చేసుకొని మళ్ళీ ఒక రిజిస్ట్రేషన్ చేయడము, దాని తర్వాత మళ్ళీ ఒక గిఫ్ట్ డీడ్ చేయడము, ఇలా ఒక chain of fake documents fake registration చేసి ఆ కొత్తగా లింక్ అనేది క్రియేట్ చేశారు. సో చేసి మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంది. సో ఎప్పుడైతే ఒరిజినల్ ఓనర్స్ వచ్చి క్వశ్చన్ చేస్తున్నారో అప్పుడు ఇట్లాంటి కేసులు బయటకు వస్తున్నాయి. ఎప్పుడైతే ఒరిజినల్ ఓనర్స్ ఒక 20-30 సంవత్సరాల తర్వాత వాళ్ళు కొందరు యూఎస్లో ఉన్నారు, కొందరు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు రాకుంటే వీళ్ళే దాన్ని కబ్జా తీసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి చేయడం జరిగింది. సో దీనిలో బేసిక్గా మనకి లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ అమీన్పూర్ కేసులో ఒక ఐదుగురిని రిమాండ్ చేశాము. ఆ రిమాండ్ చేసిన కేసులో స్టీఫెన్సన్, అతని పేరు ఏంటంటే స్టీఫెన్సన్, అతని పేరుని అతను మార్చి పరమేశ్వరయ్య అనే పేరు మార్చుకున్నాడు ఆధార్లో. ఆ ఆధార్లో మరి ఆధార్లో ఎలా మారిందని ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే వీళ్ళు ఒక నకిలీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఒక స్కూల్, పాత స్కూల్కి ఏదో చూపించి ఆ స్కూల్లో ఇతని పేరు స్టీఫెన్సన్ అనే పేరు పరమేశ్వరయ్య అని ఉండే అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఆధార్ కేంద్రంలో సబ్మిట్ చేసి అక్కడ నుండి ఆధార్లో అప్డేట్ చేసి, సో ఆధార్ అప్డేట్ చేసిన కాపీని మళ్ళీ తీసుకొచ్చి రిజిస్టర్ ఆఫీస్లో చూపించి అక్కడ నుండి ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇంకో రకమైన మోడస్ ఆపరెండి ఏంటంటే ఆల్రెడీ బతుకున్న ప్లాట్ ఓనర్నే చనిపోయాడనేది ఒక death certificate, fake death certificate మేము తయారు చేసి దాని తర్వాత అతని యొక్క ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్స్ తీపిచ్చి ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూచాయగా వీళ్ళే కొత్తగా వాళ్ళని పెట్టి ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఆ డాక్యుమెంట్ని ట్రాన్స్ఫర్ చేయించేది. సో ట్రాన్స్ఫర్ చేయించి మళ్ళీ పక్క నుండి ఒక జీపీఏ, మళ్ళీ ఒక సేల్ డీడ్, మళ్ళీ ఒక గిఫ్ట్ డీడ్ చేసి ఒక చైన్ ఆఫ్ డాక్యుమెంట్స్ని మళ్ళీ ఒక లింక్గా క్రియేట్ చేయడం జరిగింది. సో రెండు రకాలుగా, ఒకటి ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఓనర్ పేరు ఏదైతే ఉందో అదే పేరును వీళ్ళ అనుమానిత ఈ అక్యూజ్డ్ తెలిసిన వాళ్ళ పేరుగా మార్చి రిజిస్ట్రేషన్ చేసుకోవడం. రెండు, ఆల్రెడీ బ్రతుకున్న ఓనర్స్ని చనిపోయింది అని చెప్పేసి చూపించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్గా కొత్త వాళ్ళని తీసుకొచ్చి చూపించి దానిలో ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనిలో మెయిన్గా దుర్గా ప్రసాద్ అలియాస్ అశోక్ అనే అతను చాలా ఇంపార్టెంట్. ఇతను ఈ ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ సర్టిఫికేట్ చేసినప్పుడు ఎవరైనా ఇప్పుడు సపోజ్ ఒక 60 సంవత్సరాల ఓనర్ ఉంటే ఆ 60 సంవత్సరాలకు సంబంధించిన వయసు వాళ్ళు కావాలని అంటే ఈ సుబ్బారావు అనే అతను అతని దగ్గర ఈ వాచ్మెన్గా ఈ క్లీన్ చేసే వాళ్ళని వీళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఒక 5,000 ఇస్తా అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ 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 ఆధార్ కార్డులో మార్పులు చేపించి ఏదైతే ఓనర్ పేరు మీద ఉంటో ఆయన పేరు మార్పించి దాంతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో దాంతోపాటు రవి గౌడ్, ఈ ముగ్గురు కూడా దాదాపు ఇప్పటి వరకు మాకు అందిన డేటా ప్రకారం 15 ప్లాట్స్ ఈ రకంగా చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, అమీన్పూర్ ప్రాంతంలో ఇప్పుడు రెసిడెన్షియల్ కాలనీస్ వచ్చిన తర్వాత ఈ వాల్యూ అనేది చాలా పెరిగిపోయింది. సో ఇలా ఈ నకిలీ ఆధార్ కార్డ్స్, నకిలీ టీసీలు, నకిలీ ఫ్యామిలీ డిజైన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తయారు చేసి ఈ ప్లాట్లన్నింటినీ కూడా వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేశాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఎవరున్నా, ఇంక్లూడింగ్ ఎవరైనా అఫీషియల్స్ డాక్యుమెంట్స్ చెక్ చేయకుండా ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ మీద కూడా అఫీషియల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు they have to see all the documents. అది ఎవరో వచ్చి నా పేరు ఇదే అని ఐడి కార్డు చూపిస్తే రిజిస్ట్రేషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరున్నా కూడా దాని వెనుక వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని కూడా ఇలాగే ఫేక్ డాక్యుమెంట్స్, పాత డాక్యుమెంట్స్ పాత నోటరీస్ తీసుకొచ్చి ఎవరన్నా ఇబ్బంది పెట్టి మీ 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 పొజిషన్ డిస్టర్బ్ చేసినా, లేదంటే ఎవరన్నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినా కూడా ఇమీడియట్గా మీరు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ అక్కడ మీకు తగిన న్యాయం జరగలేదని మీకు అనిపిస్తే ఇమీడియట్గా మీరు ఎస్పీ ఆఫీస్లో ఖచ్చితంగా 10 to 5 working డేస్లో ఎప్పుడైనా వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. డెఫినెట్లీ will take ఈ ల్యాండ్ గ్రాబర్ సంబంధించిన విషయాలు, ఈ ఫేక్ డాక్యుమెంట్స్, ఫోర్జరీ డాక్యుమెంట్స్ చేసి ల్యాండ్ కబ్జా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Thank you.